Stjnews కి స్వాగతం. భీమారం మండలంలోని బూరుగుపల్లి సేవాలాల్ సేన మంచిర్యాల జిల్లా అధ్యక్షులు గుగులోత్ మల్లేష్ నాయక్ అధ్యక్షతన జిల్లా కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సేవాలాల్ విద్యార్థి సేన రాష్ట్ర అధ్యక్షులు గుగులోత్ సంతోష్ నాయక్, సేవాలాల్ సేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అజ్మీరా తిరుపతి నాయక్ పాల్గొని జిల్లా కమిటీని ఎన్నుకోవడం జరిగింది. సేవాలాల్ సేన జిల్లా గౌరవ అధ్యక్షులుగా బూకే లక్ష్మణ్ నాయక్, కార్యనిర్వహణ అధ్యక్షులుగా ధరావత్ శంకర్ నాయక్, అజ్మీర్ రాజేష్ నాయక్, జిల్లా ప్రధాన కార్యదర్శులు బాధావత్ రమేష్ నాయక్, ధరావత్ రమేష్ నాయక్, జిల్లా యూత్ అధ్యక్షులుగా బూక్య రమేష్ నాయక్, జిల్లా ఉపాధ్యక్షులుగా పాల్తీయ శ్రీనివాస్, జిల్లా కార్యదర్శిగా బుక్య లక్ష్మణ్. ఈ కార్యక్రమంలో లంబాడి తాండా కే గ్రామ అధ్యక్షులు బాధావత్ రాజు నాయక్, యువకులు పాల్గొన్నారు.
గామే కూడా దాదాపు బుర్గపల్లి గామే విద్యార్థులకు గుడి ప్రతి గ్రామాల్లో కూడా దాదాపు సేవాలాల్ గుడి ఇచ్చారు. వాస్తవాన్ని ఇంతకుముందు 10 సంవత్సరాల కిందట కట్టి గుళ్ళు రకం సేవాలాల్ గారిని కూడా కేని మాలం చే వాస్తవానికి కానీ అవ్వచ్చు ఉదాహరణ పర్ ఈ గుళ్ళు కూడా నేను సంస్కృతులు సాంప్రదాయాలు ముందుకు సాగాలనే ఆలోచనతో దాదాపు రామరావు మహారాజ్ ఆశీస్సులకి ఈ సేవాలాల్ సేన సంఘం స్థాపించబడింది. సేవాలాల్ సేన సంఘం స్థాపించబడిన తర్వాత కత్రేక సమస్యలు, కత్రేక గ్రామాంతర సమస్యలు, రాష్ట్రంలో సమస్యలు, అట్లే గిరిజనుల సమస్యలను పోరాడతాని ఆ విజయవంతం కర్మించ అప్పుడు దాదాపు పోడు భూముల సమస్యలు కూడా రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన దినం పని మన పోరాటం మన నాంది పలికిన ఈ సేవాలాల్ సేన సంఘం వాస్తవానికి మానం చేయొచ్చు. వాస్తవం సేవాలాల్ సేన సంఘం అదేవిధంగా 6% రిజర్వేషన్ అయితే 12% రిజర్వేషన్ రేనో హమారే గోర్మాటి లంబడీలు ఏ తెలంగాణ ప్రాంతంలో 40 లక్షల మంది 12% రిజర్వేషన్ రేనో ఉదాహరణ पर లడాయి మారతాని 10% రిజర్వేషన్ కరయాదం సంఘం కూడా సేవాలాల్ సేన సంఘం. కత్రాయగో సంఘాలైన ఏజెన్సీ ప్రాంతాలైన కొత్తగూడెం టు ఆదిలాబాద్ డిస్టిక్ అయిన పర్యటన ఆనాడు జన చదువు రాష్ట్ర అధ్యక్షుడు జన ఏజెన్సీ అధ్యక్షుడు గారు మా కరుతు సమస్యలు కాయరతి మా కరుతు ప్రభుత్వం ఒకవేళ పోడు భూముల సమస్యలు పరిష్కరించడంతో మన చలో ప్రగతి భవన్ ముట్టడి కార్యక్రమం కూడా కింద ఉదాహరణ పర్ కూడా ఎత్తైతే దాదాపు హమారే గామె కూడా ది కార్య घालताని ఉదాహరణ పర్ మల్లేష్ బియాన్ హౌస్ అరెస్ట్ करना के कोतुरिया हम से ఎత్తైతే జాతాని ప్రగతి భవన్ నజ్జే అర్ధ గంట జా టైం हम సేని ప్యాకప్ करताని పంజాగుట్ట పోలీస్ స్టేషన్ ప్యాకప్ करना के దాదాపు 9 గంటలు అయితే 5 గంటలు తాను పోలీస్ స్టేషన్ రకాడతాను. हमें సమస్యలు हमारे ఒత్తేది కూడా బడా ఒత్తేది కూడా పేపర్ దినే మీద స్టేట్మెంట్ నాకు కంపల్సరీ కర్ణం కేసీఆర్ కంపల్సరీ మనం సేవాలాల్ సేన సంఘం నాయకులు వాస్తవానికి ఇదే కెల ఏ చూడని మనకి కంపల్సరీ కాయించ పోడు సమస్యలు కానీ ఓదాడే పర మంత్రి వర్యులు సత్యవతి రాథోడ్ కమిటీ వారి అధ్యక్షతన కమిటీ నిర్వర్తన కర్తాని పోడు కథ కథ సమస్యలతో కంపల్సరీ పోడు ఎస్టీ వాళ్ళు మన యాక్ట్ పరంగా 1905 మన యాక్ట్ పరంగా దేవగంగా యాక్ట్ పరంగా దినేత అవి దాదాపు తమ కూడా పోడు హైవే పట్టాలి మనం మానవ లేకిన్ వాస్తవానికి 100కు 100% సేవాలాల్ సంఘం రాష్ట్రాలు కొని, ప్రభుత్వాలు కొని, ఎత్త లీడర్లు కొని, సేవాలాల్ సేన సంఘంతో దిని వాస్తవానికి. అదే విధంగా ఓ దాడే పర్ చైత్రాబాయి 5 సంవత్సరాల అమ్మాయిని అత్యాచారం కర్నాకే, वो अंगेर दाड़ो हम हैदराबाद जातानी कमिटी నిర్ధారణ కలేతాని. నెక్స్ట్ డే, దిగో तीन दाड़ा पచ్చ, और लेडीज 5 वर्ష అమ్మాయిని అత్యాచారం కర్నా, आपणे गोरमाटी. वो एत्ते नलगोंडा अब्बाई वत्ता जातानी बंचु कन केतानी, उंदर कुटुंबम से दलतानी बंचु మంచి స్థాయి నిలబడుకొని కేతాని, वत्ता जान बड़ी मनिषि कामन केतानी స్థాయి మనక్యా మాయ మాటలు करतानी రాక్షకులు బలవంత వేస్ట్ గారు మనక్యా కాయ కరో मारना तानी। లాస్ట్ मारा हम से दादापु एत्तेती मल्लेश भिया एत्ते కొంతమంది हम ఊడితి టెంట్ घालेतानी होता మంచిర్యాల హెడ్ క్వార్టర్ ఐబీ చౌరస్తా जातानी టెంట్ घालतानी बैठे 3 दाड़। కంపల్సరీ मारनाकनु। ప్రభుత్వం जना ప్రభుత్వం में सरपंच, ईद केसीआर, म जना सरपंच, सरपंच रहता ప్రభుత్వం पर लड़ाई मारे। हम का कन कतो, अरे हमारे इतने एमएलए फोन करते रहे, काई तो गवर्नमेंट पर काई रिस्क करो। सार गवर्नमेंट वेरु, हमारे समस्या वेरु, हमारे गिरिजनुల पर लड़ाई मारता हमें सेना परेशान करे, तो हम क्या तो कोई चाहिए नहीं। हम पूरा तो गवर्नमेंट आती, इधर जा केसीआर जाती है, केसीआर केसीआर संबंधం చేయమని हम ప్రభుత్వం में काम कर रहे थे, ప్రభుత్వం పార్టీ పరంగా हम रहता। पण గిరిజనులను వ్యతిరేకం కరో, వ్యతిరేకం కరెక్ట్ हमार సమస్యలు అను పోరాడదు, हम करें तो तारण हमारा आल देखो, దానికి ఉదాహరణ पर దాదాపు हम से రాష్ట్రం మొత్తం।